Surya news కి స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు, ఒక్క సెకండ్ లో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతరం వార్త ప్రసారాలు.
గ్రామపంచాయతీ కార్యాలయంలో నేటి నుంచి ఫిర్యాదుల బాక్స్ ఏర్పాటు. మునగాల మండల పరిధిలో రేపాల గ్రామంలో నూతన సంవత్సర సందర్భంగా నూతన పథకాన్ని పాలకవర్గం ఆవిష్కరించారు. గ్రామపంచాయతీలో ఎన్నడూ లేని విధంగా గ్రామ సమస్యల పరిష్కారం కోసం ఫిర్యాదుల బాక్స్ ఏర్పాటు చేశారు. గ్రామ ప్రజలు ఏదైనా సమస్య ఉంటే ఫిర్యాదు బాక్సులో తమ యొక్క ఫిర్యాదు లెటరు వేసుకోవచ్చు. ప్రతి సోమవారం గ్రామపంచాయతీ కార్యదర్శి సర్పంచ్ ఉప సర్పంచ్ పాలకవర్గం ఆధ్వర్యంలో ఫిర్యాదు బాక్సుల్లో వచ్చిన సమస్యలను గుర్తించి పరిష్కరించడానికి కృషి చేస్తామని గ్రామ సర్పంచ్ ఉప సర్పంచ్ పాలకవర్గం సభ్యులు అన్నారు.
రేపాల గ్రామ ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. రేపాల గ్రామ అభివృద్ధికై ప్రతి ఒక్కరూ పాటుపడాలని నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. వార్డు మెంబర్లు, పాలకవర్గం అంతా ఆయా వార్డులలో ఉన్న సమస్యలను తెలుసుకొని మేము ఈరోజు కొత్త పథకంగా నూతన సంవత్సరంగా తెలియజేసేది ఏంటంటే ఫిర్యాదుల పెట్టెను ఒకటి తయారు చేస్తున్నాం. ప్రతి సోమవారం రోజు ఆ ఫిర్యాదు పెట్టెలో ఏ వార్డులో ఏ సమస్య ఉన్నదో ఆ ఫిర్యాదుదారులు చేసుకోవచ్చు. రేపాల గ్రామ పంచాయతీ ఫిర్యాదుల పెట్టె అనేది తయారు చేస్తున్నాం. ప్రతి సోమవారం రోజు ఆ వార్డు సమస్యలు ఎక్కడ ఏ సమస్య వచ్చినా కానీ ఫిర్యాదు పెట్టెలో తెలియజేయవలసిందిగా రేపాల గ్రామ ప్రజలను కోరుతా ఉన్నాం. మరి అంద.
అలాగే నూతన సంవత్సరం సందర్భంగా ఈరోజు పాలకవర్గం వారిచే నూతన ఒక పథకాన్ని తీసుకురావడం జరిగింది. రేపాల గ్రామ ప్రజలు ఏ సమస్యలున్నా కానీ, గ్రామంలో చెత్త కానీ, నీరు సమస్య కానీ, కరెంటు సమస్య కానీ, ఇతర సమస్యలు ఏదున్నా కానీ గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో ఫిర్యాదు పెట్టె ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. గ్రామ పంచాయతీ ఆవరణలో ప్రతి సోమవారం కూడా గ్రీవెన్స్ టైప్లో ప్రతి సోమవారం కూడా కార్యదర్శి కానీ, సర్పంచ్ కానీ, ఉప సర్పంచ్గా మీ అందరం కూడా అందుబాటులో ఉంటాం. మీ యొక్క సమస్యల్ని ఫిర్యాదు పెట్టెలో వేసినట్టయితే సమస్యని పరిష్కరించడానికి మీ అందరం కూడా కృషి చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.